Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పార్టీ ఆఫీస్ నందు మీడియా సమావేశం నిర్వహించిన మండల వైఎస్సార్ పార్టీ నాయకులు జూన్ నాలుగున వైఎస్సార్సీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం పోస్టర్ విడుదల చేసిన వైసీపీ మండల అధ్యక్షులు అడపా కనకరాజు ఆధ్వర్యంలో జెడ్పీటీసీ కర్రీ నాగేశ్వరరావు, నక్కా రాంబాబు, తాడి హరిచంద్ర ప్రసాద్ రెడ్డి, కొండపల్లి దుర్గారావు, బొరుసు బద్రి, పసుపులేటి పులినాయుడు, చందు మీడియా ముందు పోస్టల్ విడుదల చేసి కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నరసింహరావు గారు పర్లేదు.
మరి వాళ్ళు ఇబ్బంది కదా.
నాలుగో తారీఖున వెన్నుపోటు దినమని ప్రకటించిన మా సీఎం గారి ఆదేశాల మేరకు మరి జూన్ నాలుగో తారీఖున మా కార్యకర్తలతో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఉన్న ఎండి ఆఫీస్ని వెళ్ళి మేము జరిగిన అన్యాయాన్ని ప్రజల తరఫున వివరణ ఇవ్వదలుచుకుంటాకే వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని ప్రకటించున్నాం. వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆ వెనుదన్నుగా నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరూ కూడా హాజరవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. సీఎం చంద్రబాబు నాయుడు చేసే దోపిడీ కార్యక్రమాన్ని, అలాగే ఎంత ఉంటే అంత దోచుకోమన్న వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చిన ఆదేశాలని అనుగుణంగా మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాకే, ప్రజల్లోకి తీసుకెళ్తాకే, మరి అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఆరు అంశాలని కూడా తొంగలో తొక్కేసిన కూటమి ప్రభుత్వానికి మళ్ళీ ప్రజలందరూ తెలుసుకుని బుద్ధి చెప్పి మా వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో మళ్ళీ అదే ఒక ఐదారు సీట్లు కూడా రాకుండా ఆయన వాడించాలని కోరుకుంటూ మా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ఓటర్లకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు అంశాలు, ఆరు సూత్రాలు పెట్టారు. ఆరు సూత్రాల్లో ఒక సూత్రం కూడా నెరవేరలేదని ప్రతి సందులోని, ప్రతి ఇంట్లోని, ప్రతి ఈదిలోని, ప్రతి అవ్వ, ప్రతి అక్క అందరూ కూడా బాగా లోపల లోపల నొచ్చుకుంటున్నారో, ఎప్పుడు పథకాలు ఇస్తారు ఎప్పుడు పథకాలు ఇస్తారో అని చూస్తాం కన్నా మన జగన్ ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో అని ఎదురు చూపులు అప్పుడే మొదలైన ఒక సంవత్సరం పూర్తవడంలో అప్పుడే జనాలకి మన జగన్ ఎప్పుడు వస్తాడు మన జగన్ ఎప్పుడు వస్తాడు అన్న సంకేతాలు వినపడుతున్నాయి. అందు గురించి ఇప్పటికైనా కళ్ళు తెరిచి దోచుకుంటాం దోచుకుంటాం ఆపి మా వైఎస్ఆర్ పార్టీ దోచుకుందని రకరకాలుగా మమ్మల్ని ఇబ్బందులకి మేము పరిపాలన చేసేటప్పుడు ఇబ్బందులు గురి చేశారు కాబట్టి మీరు ఎక్కడ దోచుకోలేదు ఎక్కడ దోచుకోలేదని ఈ సమావేశం ఈ సమావేశం సాక్షిగా అడుగుతున్నాం. మీరు ఎక్కడ దోచుకున్నారో ఎక్కడ దోచుకున్నారో రెడ్ హ్యాండెడ్గా చూపిస్తాం. మేము ఒక చెరువు తవ్వితే మీరు ఈవేళ అరవై చెరువులు తవ్వేశారు. ఏ చెరువుకి సరైన పర్మిషన్ లేదు, ఏ చెరువుకి మంచిది లేదు. మీ ఇష్టం వచ్చినట్టు ప్రతి ఊర్లోని వందలాది లారీలు తిప్పి రోడ్లంట వందలాది మందిని ఇబ్బందులు పెట్టి ఆ వందలాది మందితో ఇచ్చేసి ప్రతి దుక్కున కూడా మీరు అరాచకాలకి అవినీతికి తోడ్పడుతున్నారు. ఎవడైనా వైఎస్ఆర్ కార్యకర్త రోడ్డు మీదకి వచ్చి ఇదేమిటని ప్రశ్నిస్తే ఆయన తీసుకెళ్లి నిబ్బరంగా సెంట్రల్ జైల్లో పడేసి ఆ జైలుకి ఈ జైలుకి ఈ జైలుకి ఆ జైలుకి తిప్పి ఆఖరికాడు చచ్చి దాకా తిప్పి చచ్చి ముందర తీసుకొచ్చి ఇతరులు పడేస్తున్నారు. అది మీ కూటమి ప్రభుత్వం చేసి నిర్వాహకం అని మరోసారి తెలియజేసుకుంటూ మరి మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి నాయకులకి అందరికీ కూడా రేపు వెన్నుపోటు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మీడియా మీడియా సోదరులందరూ కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జూన్ నాలుగో తారీఖున మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వెన్నుపోటు దినం ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున రాజానగరం నియోజకవర్గంలో మూడు మండలాలు కలిపి కోరుకొండ జక్కంపూడి రాజా గారి ఇంటి దగ్గర నుంచి ఎండిఓ ఆఫీసు దగ్గరికి భారీ బైక్ ర్యాలీతో వెళ్ళి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసినటువంటి సంవత్సరం కాలంలో చేసినటువంటి దోపిడీల్ని అన్నింటినీ కూడా మరి ఎండిఓ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తుగా రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొంటారు. అదేవిధంగా మరి మాట్లాడుతుంటే ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు. మరి మంచి ప్రభుత్వం అంటే ఏంటి? ఈ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేయకపోవడం మంచి ప్రభుత్వమా? లేదంటే ఎవరైతే అవ్వాతాతలు కానీ వీళ్ళందరూ ఇంట్లో నుంచి కదలలేనటువంటి వాళ్ళందరినీ కూడా ఇంట్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కూడా రేషన్ పంపిస్తే ఆ రేషన్ ఇవ్వకుండా వాళ్ళందరినీ ఈ యొక్క డీలర్ దగ్గర పంపించి అక్కడ కూర్చోబెట్టడానికి మంచి ప్రభుత్వమా? ఏంటి మీరు చేసే మంచి ప్రభుత్వం? ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం కాదు, దోపిడీ ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని మేము నిలదీయడానికి నాలుగో తారీఖున ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త కాదు, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.